ఒకడు ఎంతమందిని నియంత్రిస్తాడు? నీ ధర్మాన్ని నువ్వు పట్టుకో, నువ్వు ప్రశాంతంగా ఉంటావు, నీ పక్కవాడు ప్రశాంతంగా ఉంటాడు. భారతాన్ని భీష్ముడు పరిపాలిస్తే బాగుందని వినకండి. మనం కూడా అలా బ్రతకచ్చు అని ఒక మార్గాన్ని తెలుసుకోవడానికి మనం బ్రతకవలసి ఉంటుంది కదండి. కాబట్టి అంతవరకు నా పరివేదనని సహృదయంతో అర్థం చేసుకోండి తప్ప నేను ఏ ఒక్కరినీ వేలు పెట్టి చూపించానని కాదు. నాకు ఒక్కొక్కప్పుడు వెళ్తున్నప్పుడు వీటిని చూస్తుంటే అందులో ఇవన్నీ జ్ఞాపకానికి వస్తుంటే కొత్త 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 కొత్తలు ఆడిపోతుంది. శాంతి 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 అనుకుంటే వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ మహానుభావుడు నన్నయ్య గారు అంటారు, స్వాహ స్వధా స్వస్తి శబ్దములు వినపడుతున్నాయి. ఎక్కడ చూసినా చక్కటి మంగళవాద్యధ్వనులు వినపడుతున్నాయి. ఒకళ్ళ మనసుకి బాధ కలిగించేవి, ఒకళ్ళ యొక్క శ్రవణేంద్రియము ఇబ్బంది పడేటట్టుగా అక్కడ ఎవ్వరూ ప్రవర్తించట్లేదు. తద్రాజ్య సమృద్ధితో ఆ రాజ్యమంతా మంచి వృద్ధిని పొంది ఉన్నది. రాజ్యము బాగుంది, ప్రజలు బాగున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. ధృతరాష్ట్రుడు పెద్దవాడవుతున్నాడు, విదురుడు పెద్దవాడవుతున్నాడు, పాండురాజు పెద్దవాడవుతున్నాడు. భీష్ముడు స్వయంగా దగ్గరుండి ఆ పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాడు. చక్కగా వాళ్ళు మంచి శీలం పొంది ఉండాలనేటటువంటి కోరికతోనే వాళ్ళని యోగ్యులుగా తయారు చేస్తున్నాడు. అంటే పాత్రత అని ఒకటి ఉంటుంది. ఎంత మంచివాడు చెప్పినా పుచ్చుకోవడానికి నువ్వు ఒకటి సిద్ధంగా ఉంటే నువ్వు తలకెక్కేది. అది లేనప్పుడు ఎవడు చెప్తే మాత్రమేం ప్రయోజనం? అసలు విత్తనమే బండరాతి మీద ఉంటే ఎన్ని వర్షాలు పడితే మొలకెత్తుంది? అసలు విత్తనం మట్టిలో ఉంటే మొలకెత్తుతుంది, నీటి చుక్క తగిలితే. అదే బండరాతి మీద ఉంటే మొలకెత్తేది ఇప్పుడు పైగా తిరగ, అది దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు, పైగా నాని కూర్చుంటుంది అంతే అందులో. అలా ఆనాడు అందరూ సంతోషంగా ఉన్నారు. భీష్ముడు ఒక్కడే చాలా పరివేదనతో ఉన్నాడు. ఎందుకని? పాపం ఆయన ప్రారబ్ధం ఒక చాలా చాలా పెద్ద సమస్య నుంచి వంశము గట్టెక్కింది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు పాండురాజు, ఇంతకుముందు అలాగే ఇద్దరే, చిత్రాంగదుడు విచిత్రవీర్యుడు. ఇప్పుడు ఈ ఇద్దరికి వివాహం జరగాలి. ఈ ఇద్దరికి వివాహం జరగడం అంటే ఇంతకు ముందు తాను అంబ అంబిక అంబాలిక అని తీసుకొచ్చాడు. సుక్షేత్రములను తీసుకొచ్చినా వాళ్ళకి భర్తల వలన పిల్లలు కలగలేదు. ముందే చచ్చిపోయాడు చిత్రాంగదుడు, పెళ్ళయ్యాక పిల్లలు పుట్టకుండా చచ్చిపోయాడు విచిత్రవీర్యుడు. అయినా మనుష్య ఆలోచన అన్నది కొంత భద్రత కొరకు ఆలోచన చేస్తుంటుంది కదండి. ఒకసారి ఏ దెబ్బ తిన్నాడో ఆ దెబ్బ నుంచి బయటికి వచ్చే ప్రయత్నంలో ఆలోచిస్తారు. ఒకరికి మోదం, ఇంకొకరికి శాపం. భీష్ముడి ఆలోచన ఇలా ఉంటే మహానుభావుడు గాంధారరాజైనటువంటి సుబలుని యొక్క కుమార్తె గాంధారి, ఆవిడ మహాసౌందర్యవతి. ఆ తల్లి హిమాలయ పర్వత ప్రాంతమనందు పరమశివుడి గురించి ఘోరమైన తపస్సు చేసింది.
పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఒక ఆడదాని జీవితంలో ఎన్ని ఉన్నా కేవలము వాటి వల్ల తృప్తి కొంతకాలము, శాశ్వతమైనటువంటి ఆనందము పరిపూర్ణత అమ్మతనం చేత. కాబట్టి ఆమె పరమేశ్వరుణ్ణి వరం కోరింది. అదొక చిత్రమైన వరం. నా వలన ఇంత వంశాభివృద్ధి కలగాలి అని ఆవిడంది, నాకు నూట ఒక్క మంది సంతానం కలిగేటట్టు పరమేశ్వర అనుగ్రహించు. సత్సంతానమన్న మాట వాడలేకపోయిందేమో, సంతానమును కలిగేటట్టు అనుగ్రహించు. పరమేశ్వరుడు అన్నాడు తథాస్తు. ఇదే భీష్ముడికి తెలిసింది. గాంధారికి నూట ఒక్క మంది పిల్లలు కలిగేటట్టు వరం పొందింది. కాబట్టి వెంటనే గాంధారిని తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తే నూట ఒక్క మంది పిల్లలు పుడతారు. కాబట్టి ఇంక వంశం ఆగిపోవడం అన్న దరిద్రం ఉండదు. ఇప్పుడు ఆవిడి చేసిన తపస్సు ఆవిడికే శాపమై కూర్చుంది. జాత్యంధుడికి కళ్ళు లేని వాడికి భార్య అవడానికి అది మార్గమైంది. కాబట్టి ఆయన సుబలునికి కబురు చేశాడు. మా వంశం తెలుసు, మహానుభావులు వేదవ్యాసుల వారి యొక్క అనుగ్రహంతో పుట్టిన బిడ్డలు తెలుసు, ఇదిగో ఈ ధృతరాష్ట్రునికి ఇచ్చి నీ కుమార్తెని వివాహం చేద్దాం అనుకుంటున్నాం, కాబట్టి నువ్వు నీ కుమార్తెని ఇవ్వవలసింది అని. ఈ కులము వివర్ధింపగా నాకు అభిమతము ఏను వింటి నలినేక్షణ తానేక శతసుతుల పడయగా ఆ కన్యక వరము పడసే అటే హరుచేతన్. పరమశివుని వలన వరము పొంది నూట ఒక్క మంది పిల్లల్ని పొందడానికి కావలసినటువంటి యోగ్యతా సిద్ధిని పొంది ఉన్నటువంటి నీ కుమార్తె అయిన గాంధారిని నా వంశంలో జన్మించినటువంటి మహానుభావుడైన ధృతరాష్ట్రుడికిచ్చి నువ్వు వివాహం చెయ్యవలసింది అని కబురు చేశాడు. కబురు చేస్తే గాంధార గాంధార రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు ఉత్తర క్షణం అంగీకరించాడు. బ్రాహ్మణుల్ని అడగలేదు, లేదా కుల పెద్దల్ని అడగలేదు, తన భార్యని సంప్రదించలేదు. వెంటనే మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేసేస్తాను అన్నాడు. అలా అంటే ఎంత గొప్పవాడైనా కానివ్వండి, ధృతరాష్ట్రుడు వెయ్యేనుగుల బలమే కలవాడు కానివ్వండి, పుట్టుక చేత కన్నులు లేనివాడు కదా. కన్నులే లేనప్పుడు గాంధారి ఎంత అందగత్తైతే మాత్రం అతనికి ఏం ప్రయోజనం, అతనికి లోకంతో ఏం ప్రయోజనం? ప్రధానంగా అతను చూసేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కన్నులే లేని వాడికి ఎవరు పిల్లనిస్తారు? కానీ ఓ కళ్ళు లేని వాడికి తీసుకెళ్లి పిల్లనిచ్చేస్తున్నాడు రా సుబలుడని బంధువులందరూ అన్నారట. అంగములలో మేలుత్తమాంగము, అందు ఉత్తమంబులు కన్నులు, ఉర్విజనుల కట్టి కన్నులు లేవను నదియుకాక ఉత్తముడు కాడే సద్గుణ యుక్తినతడు. వాళ్ళన్నారు ఆ నిర్ణయం చేసిన సుబలుడి దగ్గరికి వచ్చి, లోకంలో అన్నిటికన్నా కూడా అంగములలో గొప్పది ఇది అంటే అవయవములలో గొప్పది పైన ఉండేటటువంటి తల.
మళ్ళీ తలలో గొప్పవేవి అంటే జ్ఞానేంద్రియములైనటువంటి కళ్ళు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం. కాబట్టి కళ్ళు గొప్పవి. అంత గొప్పవైన కళ్ళు లేని వాడికి నీ పిల్లనిస్తున్నావంటే నువ్వు ఎంత గొప్పవాడివో, కళ్ళకన్నా గొప్ప బుద్ధి ఉందని బహుశా నీకు తెలిసిచ్చావేమో అన్నాడు. అంటే నీకు బుద్ధి ఉందా లేదా అని అడగడానికి ఇష్టం లేక వాళ్ళు వ్యంగ్యంగా ఇలా అన్నారు. ఎంత గొప్ప బుద్ధి ఉందని నీకు తెలుసుకుని ఇవ్వగలిగినంత పెద్ద బుద్ధిమంతుడువో కూతుర్ని పట్టుకెళ్ళి వాడికి ఇస్తున్నావు అన్నారు. కానీ గాంధారి మహాతల్లి ఆవిడ తండ్రి గారి యొక్క శాసనాన్ని ఔదలదాలుస్తారు అని ఆవిడ నా భర్త చూడనివి ఏ ఉన్నాయో అవి నాకు చూడడానికి ఇష్టం లేదు. ఆయన అంధుడు అన్న కారణం చేత కదా అయ్యో పాపం అని నన్ను అంటున్నారు, నేను చూడని దానిని అయితే ఒకరికొకరు సరిపోయారంటారుగా. ఈశ్వరుడు కన్నులు ఇచ్చాడు, నేను వాడుకోను. నా భర్త అయ్యో పాపం అని నన్ను చూసినప్పుడల్లా మా ఆయన అంధత్వం గుర్తు రాకూడదు జనానికి. రెండు, మా ఆయన ఏది పొందలేకపోయాడో అది నాకు అక్కర్లేదు. కాబట్టి నేను కన్నులకు బట్ట అడ్డంగా కట్టేసుకుంటానని ఆవిడ గంతలు కట్టుకుంది. ఆవిడ్ని తీసుకుని సోదరుడైనటువంటి శకుని హస్తినాపురానికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం కన్యాదాత గారింటికి వెళ్ళి పెళ్లి చేసుకుంటాం, వాళ్ళు మగపెళ్లి వారింటికి వచ్చి పెళ్లి చేసుకునేవారు. అందుకని హస్తినాపురానికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఈ గాంధారిని వివాహం చేసుకుంటూ ధృతరాష్ట్రుడు గాంధారి తోడ పుట్టినటువంటి పది మంది చెల్లెళ్ళని కూడా పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి అక్కడికి గాంధారితో కలిసి పదకొండు మంది భార్యలు, నూట ఒక్క మంది సంతానం గాంధారికి జన్మిస్తారని తెలిసినా భీష్ముడికి కడుపులో ఎంత బెంగ పట్టుకుందంటే ఇంకా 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 తామర తంపరగా పిల్లలు ఉండాలి. అమ్మ బాబోయ్, తిన్న దెబ్బ అటువంటిది. సింహాసనం ఒకసారి ఖాళీ అయిపోతే అంత ఇబ్బంది పడ్డాం. కాబట్టి ఆయన ఏం చేశాట, కులమును రూపము శీలము కల కన్యల తెచ్చి తెచ్చి గాంగేయుడి అలఘుడు ధృతరాష్ట్రుడు కులతిలకుండు పరిగ్రహించి దేవీ శతమున్. చూడండి, లోకంలో ఓ మాట ఉంటుంది, తిని తిని ఆమ్రేడిత మళ్ళీ మళ్ళీ రెండు మాటలు వేసామనుకోండి, ఆ మాటని అంటే మామూలుగా తినడం కాదు, బాగా తినేశాడని. తిని తిని తిరిగి తిరిగి పడుకుని పడుకుని అన్నాను అనుకోండి, అంటే పడుకుని లేచినవాడు కాదు, తిరిగి వచ్చినవాడు కాదు, తిని ఉన్నవాడు కాదు. తిని తిని అంటే తినవలసినంత కాకుండా బాగా తినేసినవాడు, పడుకోవలసినంత కాకుండా ఎక్కువగా నిద్రపోయినవాడు, తిరగవలసినంత కాకుండా అదే పనిగా తిరిగినవాడు అని అర్థం. భీష్ముడి కడుపులో ఆ వంశం పెరగాలన్న పరివేదన ఎంత ఉందో నన్నయ్య గారు రెండు మాటల్లో చెప్పారు.
ఎంత అందంగా చెప్పారంటే కులమును ధృతరాష్ట్రుడికి అన్ని విధాలుగాను అనుకూలవతి లేదా తుల్యమైనది కులము చేత రూపము, శీలము, శీలం అంటే స్వభావము కల కన్యల తెచ్చి తెచ్చి భీష్ముడు వెళ్ళను, ఎక్కడైనా మంచి పిల్ల ఉందంటే తీసుకొచ్చేస్తున్నాను. ఈయనకి కళ్ళు లేవుగా, ఈయన ఎక్కడికి వెళ్ళలేడు, ఆయనే వెళ్ళి తీసుకొస్తున్నాను. తెచ్చి తెచ్చి గాంగేయుడి ఆ భీష్ముడు ధృతరాష్ట్రుడికి ఇస్తే ధృతరాష్ట్రుడు తాళి కడుతూ ఉండేవాడు. అలా ఎంతమందిని తెచ్చట ఆయన. అలగుడు ధృతరాష్ట్రుడు కులతిలకుండు పరిగ్రహించి దేవీ శతమున్ ఇంకొక వంద మంది భార్యల్ని చేసుకున్నాడు. ఇప్పుడు గాంధారి ఒక ఒకతే, గాంధారి యొక్క చెల్లెళ్ళు పది మంది, భీష్ముడు తెచ్చిన వాళ్ళు నూరు, సంఖ్యాశాస్త్రం సంస్కృతి పాత్రం అనుకున్నాడేమో నూట పదకొండు మంది భార్యలు తోటి ధృతరాష్ట్రుడు సంతోషంగా ఉన్నాడు. కాబట్టి మీరు గమనించవలసింది ఏమిటంటే కథ అంతా సంతోషంగా నడుస్తోంది, ఎక్కడా ఏమీ వెక్కిళ్ళు లేవు కథలో, ఇబ్బందులు లేవు. చక్కగా మళ్ళీ ఎంత పెద్ద ఉపద్రవం వచ్చిందో అంత అందంగానూ నడిచిపోతుంది. ఎంత గొప్ప చీకటి కమ్మిందో సూర్యోదయానికి అంత వెలు వెలుతురు ప్రసరిస్తుంది. కష్టం తర్వాత సుఖం అంత అందంగా వస్తుంది. కాబట్టి తర్వాత మళ్ళీ కష్టం కూడా ఉంటుంది. దీన్ని బట్టి ఏం తెలుసుకోవలసి ఉంటుందంటే కష్టం వద్దండి, సుఖమే కావాలి. అసలు ఈ శరీరంతో ఉండకూడదు అంటే చచ్చిపోమని కాదు నా ఉద్దేశం. దేవతలుగా ఉంటే ఎప్పుడు సుఖాలు, ఎప్పుడూ కష్టాలే. ఇంకో శరీరం, కష్టము సుఖము కూడా వెలుగు నీడలాగా ఇందులో ఉంటే ఉంటాయి. కాబట్టి ఇవాళ సుఖంగా ఉన్నాం ఏమో, మళ్ళీ అయ్యి బాబోయ్ వేళ్ళు విరవ్వలసిన రోజు కూడా రావచ్చు, వేళ్ళు విరిచాం సంతోషంగా ఉండే రోజు కూడా వస్తుంది. కళ్యాణీ పతకాదేయం లౌకికీ ప్రతిపాదిమా ఏతి జీవంతి మానందో నరం వర్ష శతాదపి అంటుంది సీతమ్మ. తొంభై తొమ్మిది సంవత్సరముల మూడు వందల అరవై నాలుగు రోజులు కష్టాలే మాత్రమే అనుభవించినటువంటి వ్యక్తి కూడా నూరేళ్లు బతికితే ఆ చిట్ట చివరి రోజున సుఖాన్ని మంచి మాటని వింటాడు తప్ప చచ్చిపోకూడదండి ఆవిడ. కాబట్టి అంతా సంతోషంగా కాలం గడిచిపోతుంది. ఇప్పుడు ధృతరాష్ట్రుడికి వివాహం అయిపోయింది. వేదంబులందు ప్రణీతుడై మరి సర్వశాస్త్రములందు కౌశలము మెరసి అసి కుంత కార్ముకాద్యాయుధ విద్యలయందు జితశ్రముడై తురంగ సింధురారోహణ శిక్షల దక్షుడై నీతి ప్రయోగముల్ నిరయనేర్చి అతి మనోహర నవ యవ్వనారూఢుడై కరలేని హిమరశ్మి కాంతిదాల్చి పెరుగుచున్న కొడుకు పృథువక్షు ఆయతబాహు దీర్ఘదేహు పాండుచూచి వీని వలన కులము వెలుగునంచును ఎడ జాహ్నవీసుతుండు సంతసిల్లి. జాహ్నవీసుతుండు అంటే గాంగేయుడు భీష్ముడు. భీష్ముడు పొంగిపోతున్నట్ట ఎవరిని చూసి? రెండవ వాడు పాండురాజుని చూసి. ఆయన అంబిక యొక్క అంబాలిక యొక్క కుమారుడు. వేదంబులందు ప్రవీణుడై మరి సర్వశాస్త్రములందు కౌశలము మెరసి.
వేదములు బాగా చదువుకున్నాడు, సమస్త శాస్త్రములను బాగా అధ్యయనం చేశాడు. అసి కుంత కార్ముకాధ్యాయుధ విద్యలయందు జితశ్రముడై, ఆయన కత్తి పట్టడంలో, ఈటె పట్టడంలో, ధనస్సు పట్టుకోవడంలో అపారమైనటువంటి ప్రావీణ్యాన్ని సంపాదించాడు. ఈ ఆయుధాలు పట్టుకోవడం, ఈ ఆయుధాలు విసరడం అదొక గొప్ప నేర్పరితనం. అరివీర భయంకరుడు అవుతాడు అటువంటి వాడు. ఆయన గుర్రాల్ని అధిరోహించడం, ఏనుగుని లొంగ తీసుకుని ఏనుగు మీద కూర్చుని నడిపించడం, ఇలాంటి వాటిల్లో సిద్ధహస్తుడయ్యాడు. సమస్త నీతులు తెలిసున్నటువంటి వాడు, అతి మనోహరమైనటువంటి కాంతి కలిగినటువంటి వాడు. అటువంటి వాడు యవ్వనాన్ని పొంది మచ్చలేనటువంటి తెల్లటి కాంతి ఎలా ఉంటుందో అటువంటి రూపంలో అందంగా ఉండగా విశాలవక్షుడై పొడుగైనటువంటి దేహంతో గొప్ప సాముద్రిక లక్షణాలతో వెలిగిపోతున్నటువంటి పాండురాజుని చూసి ఆయన అనుకున్నాడు, వీడి వలన మన వంశం ఎంతో కీర్తి పొందుతుంది, ఇంత అందమైనటువంటి రూపమున్నవాడు, ఇంత మంచి గుణములున్నవాడని జాహ్నవీసుతుడైనటువంటి భీష్ముడు పొంగిపోతున్నాడు. ఈలోగా కాశ్యప్ ఇక్కడ ఈ విషయాన్ని ఇలా ఉంచి కుంతీదేవి యొక్క ఆఖ్యానాన్ని, ఆ ఉపాఖ్యానాన్ని మనకి వివరణ చేస్తున్నారు నన్నయ్య గారు. యాదవకల విభుడగు శూరుడను ఆతడాత్మ తనూజలయందు పెద్దదానిని అంబుజముఖి ధవళాక్షి వసుదేవ చెలియలిన్ పృథా అను చెలువన్ ప్రీతిన్ తన మేనయత్త నందనుండు అపుత్రకుడైన ఆ కుంతి భోజన కద్ధితోడ కూతుగానిచ్చిన కోమలి ఆతని ఇంట తానుండి అనేక విప్రవరు విప్ర విప్రవరుల అతిథి జనులకు అవారితముగ తండ్రి పనుపున ఇష్టాన్నదానముల రచయిచున్న దుర్వాసుడన్ సిద్ధిమౌ సిద్ధమౌని వచ్చే అతిథి అయి భోజన వాంఛ చేసి. ఒకానొకప్పుడు యాదవ వంశంలో జనించినటువంటి వాడు రాజు శూరుడు అనబడేటటువంటి రాజు తనకి పుట్టినటువంటి కుమార్తెలలో పెద్ద కుమార్తె, ఆమె పేరు పృథ. పృథ అనబడేటటువంటి ఆ కుమార్తె, ఆమె యొక్క అన్నగారే వసుదేవుడు. ఆ వసుదేవుని యొక్క కుమారుడే కృష్ణ భగవానుడు. అందుకే కృష్ణుడికి మేనత్త కుంతి. ఈ పృథ అనబడేటటువంటి పెద్ద కూతుర్ని తన మేనత్త కొడుకైనటువంటి వాడు అపుత్రకుడు, అంటే పిల్లలు లేనటువంటి వాడు, కుంతిభోజుడు అనేటటువంటి వాడు, అయ్యో నాకు సంతానం లేదని బాధపడుతుంటే ఈ శూరుడు తనకి పుట్టినటువంటి ఆడపిల్లలలో పెద్దదైనటువంటి పృథని దత్తత ఇచ్చాడు. నువ్వు తీసుకుని ఈ పిల్లని మీ ఇంట ఉంచుకోవయా, ఈ పిల్ల నిన్ను తరింపచేస్తుంది అన్నాడు. లోకంలో ఈశ్వరుడు ఏది ఎందుకు చేస్తాడో తెలియదు. పిల్లలు లేనివాడు ఆయన ఆడపిల్లని తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఆ ఆడపిల్లని పెంచుతున్నాడు. ఆ పిల్ల ఏం చేస్తుంటుంది అంటే నాన్నగారి ఇంట్లో ఉండి, నాన్నగారి ఇంట్లో అంటే కన్న తండ్రి కాడు, పెంచిన తండ్రే ఇంకా తండ్రి కాబట్టి కుంతి భోజుని యొక్క కుమార్తె కాబట్టి ఆమెకి కుంతి అని పేరు వచ్చింది. కుంతి కుంతి అన్న పేరే తర్వాత ఎక్కువ వాడారు పృథ అన్న పేరు కన్నా.
ఇప్పుడు ఈ కుంతి ఇంటికి వచ్చినటువంటి బ్రాహ్మణులందరికీ అతిథులందరికీ సపర్య చేసి మర్యాద చేసి వాళ్ళందరికీ కూడా చక్కగా భోజనం పెట్టి వాళ్ళు కడుపు నిండా తిని సంతోషంగా వెళ్లే వరకు ఆవిడ సపర్య చేస్తుంది. అంటే ఇది యథార్థమునకి ఏమిటి అంటే తల్లి కుమార్తెకి నేర్పవలసినటువంటి లక్షణం. ఎందుకంటే ఇంటి అభ్యున్నతి దేని వల్ల ఉంటుంది అంటే ఇంటికి వచ్చినటువంటి మహాత్ములు సంతృప్తి చెంది వెళ్లడం మీదే ఉంటుంది. వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కాస్త గ్లాసులు పాలు ఇవ్వడము, అయ్యా ఏ స్నానం చేస్తారా అని అడగడము, లేకపోతే ఏమన్నా మీరు సంధ్యావందనం వేళ అయింది సంధ్యావందనం చేసుకుంటారా, మీకు ఓ అర్ఘ్యపాత్ర ఓ ఆచమన పాత్ర అక్కడ పెట్టనా అని అడగడము, కాస్త చెయ్యడం ఆడపిల్లకి నేర్పకపోతే ఆ ఆడపిల్ల రేపు పొద్దున్న తన మెట్టినింటిని తాను తను పుట్టినింటిని ఉద్ధరించుకోవడం చేతకానిదైపోతుంది. కాబట్టి తల్లి ఆ ధార్మిక మార్గాన్ని కూతురికి నేర్పుతుంది, దగ్గరుండి సేవ చేయిస్తుంది. కానీ విచిత్రం ఏమిటంటే ఒకానొక రోజున కుంతిభోజుడింటికి దుర్వాసో మహర్షి వచ్చారు. దుర్వాసో మహర్షి శివాంశ సంభూతుడు, సామాన్యుడు కాడు, త్రికాలవేది, భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలుసున్నవాడు, మహానుభావుడు, ఎంత కోపం ఉన్నవాడో అంత వరప్రదాత. కాబట్టి ఆయన వచ్చాడు. ఇప్పుడు ఆయన వచ్చాడు అంటే ఆయనని జాగ్రత్తగా చూసుకోగలిగినటువంటి వారిని అక్కడ పెట్టాలి. అలా జాగ్రత్తగా ఆయనకి కావలసినవి అమర్చగలిగినటువంటి శ్రద్ధ కలిగిన వారిని పెట్టలేదనుకోండి, ఆయన కోపం రాజు మీద కూడా తిరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చిత్రం ఏమిటంటే కుంతిభోజుడు ఆ విషయంలో తన రాణుల్ని కూడా నియమించలేదు, ఎవరిని నియమించలేదు. తన దత్తపుత్రిక అయినటువంటి కుంతీదేవిని దానికి నియమించాడు. నియమించి అంటే చిన్నతనం నుంచి ఆ పిల్ల యొక్క ఓర్పు అటువంటిది, ఆ పిల్లకి పరమేశ్వరుడు ఆ లక్షణాన్ని ఇచ్చి పంపించాడు. ఆ పిల్లకి సేవించడం వల్ల కలిగేటటువంటి అదృష్టం ఏదుందో దాన్ని పొందడమే మహాభారతాన్ని ఒక మలుపు తిప్పేసింది కథ.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.